ఫ్రెండ్స్ వినండి, ఈ లోకంలో నువ్వు చెప్పులు పోతే చెప్పులు కొనుక్కోవచ్చు, వాచ్ పోతే వాచ్ కొనుక్కోవచ్చు, సెల్ ఫోన్ పోతే సెల్ ఫోన్ కొనుక్కోవచ్చు. ఈ వస్తువులు ఏమైనా పాడైనట్లయితే వాటిని మళ్ళా నువ్వు కొనుక్కోవచ్చు. కానీ సమాధానము అనేది ఈరోజు ప్రపంచంలో ఎక్కడా కూడా కొనుక్కునే వస్తువు కానే కాదు. ఎంత పెద్ద మెగా సూపర్ మార్కెట్ అయినప్పటికీ అక్కడికి వెళ్ళి మీరు చూడండి, ఇక్కడ సమాధానము అమ్మబడును. ఎక్కడ చూసారా? ఇక్కడ శాంతి అమ్మబడును, ఇక్కడ ప్రశాంతత అమ్మబడును, ఇక్కడ దీర్ఘశాంతము, దయాలుత్వము, మంచితనము అమ్మబడును. ఇవి ఎక్కడైనా మీరు చూసారా? ఇవి ఎక్కడా ఈ లోకంలో మీకు కనిపించవు. కారణం ఏమిటంటే ఇవి దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన అద్భుతమైన ఐశ్వర్యం. ఈ అద్భుతమైన ఆత్మఫలములు నువ్వు నేను ఫలించాలి అని ప్రభు అని యేసుక్రీస్తు సిలువలో మరణించవలసి వచ్చింది. ఆయన సిలువలో మరణించటం ద్వారా నీ కొరకు నా కొరకు వెల చెల్లించటం ద్వారా నువ్వు సమాధానాన్ని పొందుకోగలిగావు. ఇది బహు ఖరీదైంది. సమాధానము అనేది, సంతోషము అనేది, దీర్ఘశాంతము అనేది, దయాలుత్వము అనేది, మంచితనము అనేది, ఆశా నిగ్రహము అనేది ఇది బహు ఖరీదైంది. అది కేవలము దేవుడు మాత్రమే అనుగ్రహించగలిగింది. ఆ విషయం నీకంటే ఎక్కువగా సాతానుకు తెలుసు. కాబట్టి బహు ఖరీదైనవి, ఈ లోకంలో కొనుక్కోలేనివి, కేవలం దేవుడు మాత్రమే ఇవ్వగలిగిన ఈ శాంతి సమాధానాన్ని నువ్వు పొందుకోకుండా చేయటమే సైతాన్ యొక్క ఉద్దేశం. నువ్వు అవివేకంగాను మూర్ఖత్వంతోనూ నీ కోపముతో వీటిని పోగొట్టుకోవడం ఎంత దౌర్భాగ్యం.